దేవుని పరిశుద్ధ నామమునకే మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులందరికీ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈరోజు ఒక మంచి అంశాన్ని మనము ధ్యానం చేసుకుందామండి. క్రీస్తు మోషే కంటే శ్రేష్ఠుడు అనేటువంటి ఈ అంశాన్ని గురించి మనము ధ్యానం చేసుకుందామండి. ఎందుకంటే ఈరోజు ఈ అంశాన్ని గురించి ధ్యానించాలని మరి చాలా రోజులుగా నేను తలంచుతూ ఉన్నాను. కానీ ఈ దినం దేవుడు నాకు మీతో మరి ఈ అంశాన్ని గురించి పంచుకోవడానికి ఇచ్చినటువంటి ఈ కృప కొరకై దేవునికి, దేవాది దేవునికి కృతజ్ఞతలు, స్తోత్రములు చెల్లిస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఈ అంశాన్ని గురించి మనము ధ్యానించుకుందామండి. ఈ అంశములో చాలా విషయాలు నేను మీకు చెప్పాలని ఆశిస్తూ ఉన్నాను. అయితే కొన్ని పోలికలు నేను మీకు చెప్పినప్పుడు వాటిని గురించి మీరు కొంచెం ఆలోచన చేయాలని, ఆలోచించి మీరు సరియైన విధంగా మీరు ముందుకు మీ యొక్క విశ్వాసాన్ని మీరు స్థిరపరచుకొని ప్రభువులో మీరు అంతకంతకు మీరు వర్ధిల్లాలని మరి దైవ సేవకునిగా నేను ఆశిస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియులరా, దేవుని యొక్క వాక్యములో మోషేని గురించి కొత్త నిబంధనలోను పాత నిబంధన గ్రంథములోను ఆయన ప్రముఖుడుగా ఉన్నట్లుగా మనకు దేవుని యొక్క వాక్యములో కనబడుతుంది. మోషే మనకు ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. ప్రభువు కూడా ఎన్నో సందర్భాలలో మోషే ధర్మశాస్త్రము, మోషే ధర్మశాస్త్రము అని ఎన్నో సందర్భాలలో రాయబడినటువంటి మాటలు ఆయన మనకు గుర్తు చేశాడు. అలాగే మోషే ద్వారా ఇవ్వబడింది కాబట్టి దాన్ని మోషే ధర్మశాస్త్రము అని మనకు దేవుని యొక్క వాక్యములో కనబడుతుంది. ప్రభునందు ప్రియులరా, ధర్మశాస్త్రములో మనము ఏముంది అని మనం గమనిస్తే కనుక ధర్మశాస్త్రములోనే అది ఇశ్రాయేలు సమాజానికి ఇవ్వబడింది. ధర్మశాస్త్రం అంతా కూడా మరి గైకొనడంలో వాళ్ళు తప్పిపోకూడదు అని ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉన్నట్లుగా మనకు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. అయితే ధర్మశాస్త్రం వలన, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఏ మనుష్యుడు కూడా నీతిమంతుడుగా తీర్చబడడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది ప్రియులరా. అయితే ప్రియులరా, మీరు ఒక్క విషయాన్ని ఇక్కడ మీరు గమనించాలి. ధర్మశాస్త్రము మనుషులకు జీవాన్ని ఇవ్వలేనటువంటి స్థితి లేదని మాత్రం మీరు అనుకోవద్దండి. ఎందుకంటే ధర్మశాస్త్రము కూడా దేవుని ద్వారానే అది ఇవ్వబడింది. కనుక మీరు కొంచెం ఆలోచించాలని, దాంట్లో కూడా జీవం ఉందని అపోస్తులుడైన పౌలు గలతీలో ఉన్నటువంటి సంఘానికి ఆయన గుర్తు చేస్తున్నాడు ప్రియులరా. ఎందుకంటే సంఘములో ఉన్నవాళ్ళు మరలా వెనుతిరగటం అన్నది కొంచెం విచారకరం, అది చాలా బాధాకరమైనటువంటి విషయం. అది ఎందుకు నేను ఈరోజు ఈ అంశాన్ని గురించి మాట్లాడాలని ఆశిస్తూ ఉన్నానంటే, చాలామంది క్రీస్తుకు అలాగే మోషేకు పోలికలు సరిచూస్తున్నారన్నమాట. అంటే పోలికలు చెప్తూ ఉన్నారు. పోలికలు చెప్తూ మోషేను అలాగే యేసు ఇద్దరు కూడా ఈక్వల్గా ఉన్నారు అనేటువంటి ఒక నిర్ధారణ సంఘములో ప్రవేశించినట్లుగా నాకు అనిపించింది. ఎందుకంటే ఈ విషయాన్ని గురించి నేను కొంతమందితో నేను మాట్లాడాను. నేను మాట్లాడినటువంటి విషయాలలో వాళ్ళు సరిగా స్పందించలేదు. ఎందుకంటే వాళ్లకు సమాధానాలు రాలేదు. అందుకే ఈరోజు మీలో ఎవరైనా మరి క్రీస్తు అలాగే మోషే ఇద్దరు కూడా సమానమని తలంచేటువంటి వాళ్ళు కూడా ఉన్నారేమో నాకు తెలియదు. కనుక ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యములో మరి చెప్పబడినటువంటి కొన్ని సందర్భాలను గురించి నేను మీతో పంచుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. కనుక ప్రియులారా, మీరు కొంచెం ఆలోచించండి. దేవుని యొక్క వాక్యములో మోషే పుట్టినప్పుడు ఐగుప్తులో చిన్నపిల్లల వధ అన్నది జరిగింది. ఎందుకు జరిగింది అంటే, ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజలు నివసిస్తున్నటువంటి తరుణములో ఐగుప్తులో ఈ మగపిల్లల యొక్క వధ ఎందుకు జరిగింది అంటే, ఆ సమాజములో వాళ్ళు ఇశ్రాయేలు సమాజములో ఐగుప్తులో ఉన్నటువంటి ప్రజల కంటే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, రేపొద్దున మా మీద వాళ్ళు అధికారులుగా తయారవుతారేమో అని ఆ రోజు ఫరో ఆలోచన చేసి మగపిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళందరినీ వధించాలి అని ఆ రోజు మంత్రసానులకు లేదా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి వారికి ఆజ్ఞాపించినట్లుగా మనకు నిర్గమకాండములో మనము ఈ విషయాలు మనం చూడొచ్చు ప్రియులారా. అయితే ఆ సమయంలోనే ఆ కాలంలోనే మోషే పుట్టినట్లుగా మనకు దేవుని యొక్క వాక్యం అంటే మనం నిర్గమకాండములో మొదటి 2 అధ్యాయాలు మనము ఈ విషయాలు మనం చూడొచ్చు ప్రియులారా. అలాగే మనం చూస్తే కనుక యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టినటువంటి పిమ్మట అక్కడ కూడా చిన్నపిల్లల వధ యూదయా దేశపు బెత్లెహేములోను అలాగే దాని సరిహద్దు ప్రాంతాలలోనూ మగపిల్లల వధ. ఎందుకంటే యూదులకు రాజుగా ఉన్నవాడు ఎక్కడా అని చెప్పేసి ఆ రోజు తూర్పు దేశంలో ఉన్నటువంటి జ్ఞానులు అడిగినప్పుడు నిజంగా ఆ రోజు హేరోదు కలవరం చెందాడు. హేరోదు మాత్రమే కాదు, అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక గొప్ప కలవరం, యేసు పుట్టుక ఈ లోకములో జరిగింది అని అంగీకరించడానికి వాళ్లకు మనసు లేదు. కనుక ఆ సమయంలో ఏం చేశాడంటే, నేను కదా రాజు, నాకు పోటీగా ఇంకొక రాజు పుట్టాడా, అయితే నాకు చాలా ప్రమాదం అని చెప్పేసి ఆ రోజు హేరోదు ఏం చేశాడంటే బెత్లెహేములోను అలాగే దాని సరిహద్దు ప్రాంతంలోను ఉన్నటువంటి మగపిల్లలందరినీ కూడా వధించినట్లుగా మనకు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనము ఈ విషయాలు మనం చూడొచ్చు ప్రియులారా. అయితే ఇక్కడ మోషే పుట్టినప్పుడు జరిగినటువంటి ఆ వధ, అలాగే యేసు పుట్టినప్పుడు జరిగినటువంటి ఆ వధ మనకు నిర్గమకాండంలో మనకు కనబడుతుంది. అలాగే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో మనకు కనబడుతుంది ప్రియులరా. అయితే ప్రియులరా, ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేయాలని నేను ఆశిస్తున్నాను. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశములో వాళ్ళు 400 సంవత్సరాలు వాళ్ళు అక్కడ నివాసం చేశారు. అయితే అక్కడి నుంచి వాళ్ళను విడిపించడానికి దేవుడే మోషేని ఎన్నుకున్నాడు. ఎన్నుకొని మోషే ఐగుప్తు దేశంలో నుండి కనాను దేశంలోనికి వాళ్ళను విమోచించడానికి దాని కొరకే మోషేను దేవుడు ఎన్నుకున్నాడు. ప్రియులరా, మీరు గమనించాలి. అలాగే మన యేసయ్య కూడా ఇశ్రాయేలు విమోచన కొరకు, అలాగే సమస్త మానవాళి పాపములకు పరిహారమును మన ప్రభువు చెల్లించాడు అని మనకు దేవుని యొక్క వాక్యంలో మనకు కనబడుతుంది ప్రియులరా. ఈ రెండు విషయాలు కొంచెం మీరు ఆలోచించండి. మోషే కేవలం ఇశ్రాయేలు ప్రజల కొరకు మాత్రమే పాటుపడ్డాడు. కానీ క్రీస్తు ఇశ్రాయేలు ప్రజల కొరకును, సమస్త మానవాళి కొరకును, విమోచన కొరకును ఈయన కార్యము చేశాడు. ఇది మనందరికీ కూడా తెలిసినటువంటి విషయం. కనుక ప్రియులరా, ఇంకొక విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేయాలని నేను ఆశిస్తున్నాను. మోషే ద్వారా ఐగుప్తు దేశములో సూచక క్రియలు చేశాడు. మోషే ఐగుప్తు దేశములో సూచక్రియలు చేశాడు. జరిగినటువంటి సూచక్రియలు 10 సూచక్రియలు, వాటిని గురించి మీరు ఆలోచించండి. అలాగే ఎర్ర సముద్రాన్ని పాయలుగా చేయడం, ఆకాశం నుండి మన్నాను కురిపించడం, బండ నుండి నీరును వాళ్ళకి ఇవ్వడం, ఈ విషయాలన్నీ కూడా మనకు మోషే ద్వారా జరిగినటువంటి క్రియలు ఇవి. అలాగే కొత్త నిబంధన గ్రంథంలో మనం చూస్తే క్రీస్తు ద్వారా ఇశ్రాయేలు సమాజంలో సూచక్రియలు చేశాడు. అలాగే యేసు ప్రభు సముద్రము మీద ఆయన నడిచాడు. మనము మత్తయి సువార్తలో 14వ అధ్యాయంలో ఈ విషయాన్ని మనం చూడొచ్చు. మార్కు సువార్త 6వ అధ్యాయంలో కూడా మనం చూడొచ్చు. అలాగే జీవాహారము నేనే అంటున్నాడు ఆయన. ఆ రోజు అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలకు మోషే ఆహారాన్ని ఇచ్చాడు. కానీ దాన్ని వాళ్ళు ఆ రోజు మన్నా అనుకున్నారు. కానీ అది మన్నా కాదు, అది ఆహారం మాత్రమే ప్రియులారా. మనకు ఈ రెండు విషయాలను ప్రభువే పోలుస్తూ ఉన్నాడు. మీరు యోహాను సువార్త 6వ అధ్యాయాన్ని మీరు చదవండి. మీరు 6వ అధ్యాయంలో మీరు చదివితే గనక అక్కడ జీవాహారమును నేనే అనేటువంటి మాట అక్కడ మనకు కనబడుతుంది ప్రియులారా. కానీ ఆ రోజు మన్నా తిన్నవాళ్ళు చనిపోయారు. కానీ నేనిచ్చేటువంటి ఆహారము తిన్నవాళ్ళు అతను ఎప్పటికీ కూడా చనిపోడని ప్రభు అంటున్నాడు. మోషే బండ నుంచి నీళ్ళిచ్చాడు. క్రీస్తు నేనిచ్చు నీళ్లు తాగేటువంటి వాళ్ళు వాళ్లకు మరలా దాహం వేయదు అన్నాడు ఆయన.
మీరు యోహాను సువార్త 4వ అధ్యాయంలో మీరు చూడొచ్చు ప్రియులరా. అంటే నేను ఇచ్చేటువంటి నీళ్లు తాగితే కనుక మీకు మరలా ఇంకెప్పుడు కూడా దాహం వేయదు అన్నాడు ఆయన. మీరు 4వ అధ్యాయంలో మీరు చూడొచ్చు, అలాగే యోహాను సువార్త 6వ అధ్యాయంలో కూడా మీరు చూడొచ్చు. అంటే అక్కడ రెండు విషయాలు కూడా పోలుస్తూ చెప్తూ ఉన్నాడు చూడండి ప్రియులరా. ఆ అధ్యాయాలు కొంచెం మీరు చదివితే కనుక మరికొన్ని విషయాలు మీరు తెలుసుకోగలరని దేవుని యొక్క వాక్యాన్ని నేను మీకు దేవుని యొక్క వాక్యాన్ని బట్టి నేను మీకు తెలియజేస్తుంటున్నాను. అలాగే ప్రియులరా, మోషే కనానులో ప్రవేశించలేదు, ఆయన మధ్యలోనే తన యాత్రను ముగించేశాడు ఆయన. ఈ విషయం మరి దేవుని యొక్క వాక్యాన్ని ఎరిగినటువంటి వాళ్ళందరికీ కూడా తెలుసు. కానీ యేసును గురించి మనం ఆలోచిస్తే క్రీస్తు ఆయన ఇక్కడి నుంచి, అంటే ఈ భూమి మీద నుంచి ఆయన పరలోకానికి ఆయన ఆరోహణమైనట్లుగా మనకు దేవుని యొక్క వాక్యంలో మనకు కనబడుతుంది ప్రియులారా. మనం అపోస్తల కార్యములు మొదటి అధ్యాయంలో మనం చూడొచ్చు, అలాగే కొన్ని పత్రికలలో ఎఫెసీ పత్రికలో మనం చూడొచ్చు, అలాగే హెబ్రీ పత్రికలో మనం చూడొచ్చు. ఆయన దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నట్లుగా మనకు దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. అయితే మరికొన్ని పోలికలు ఉన్నాయి. మోషే 40 రోజులు ఆయన ఉపవాసం చేశాడు, ఇశ్రాయేలు ప్రజలకు ఆయన ధర్మశాస్త్రాన్ని అందించాడు. అలాగే మోషే 70 మంది ప్రజలను, 70 మంది పెద్దలను ఆయన సిద్ధం చేశాడు. యేసు ప్రభు కూడా 70 మంది శిష్యులను కూడా సువార్త ప్రకటించడానికి ఆయన పంపించినట్లుగా ఇటువంటి పోలికలన్నీ కూడా చాలానే ఉన్నాయి. కానీ నేను చెప్పేటువంటి విషయాలు కొంచెం మీరు ఆలోచించాలి. అయితే ప్రియులారా, హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో మీరు గమనిస్తే కనుక హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో ఏం చెప్పబడిందంటే, ఇక్కడ అపోస్తులుడైనటువంటి పౌలు, ఎందుకంటే ఈ పత్రిక ఎవరు రాశారో కొంచెం సందిగ్ధంగా ఉంది, కానీ మరి నాకు ఉన్నటువంటి నా దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి నేను మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఈ పత్రికను కూడా అపోస్తులుడైనటువంటి పౌలు రాశాడు అని కొంతమంది పెద్దలు, అలాగే బైబిల్ పండితులైనటువంటి వాళ్ళు కూడా నమ్ముతూ ఉన్నారు. కనుక ఈ విషయాన్ని కొంచెం మీరు దృష్టిలో ఉంచుకోవాలని ప్రభు పేట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులారా, ఒక విషయాన్ని నేను మీకు ఇక్కడ గుర్తు చేయాలని నేను ఆశిస్తున్నాను. మీరు హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో 2వ వచనం నుండి 6వ వచనం వరకు ఉన్నటువంటి మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించండి. ఈ అధ్యాయములో హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం నుండి 6వ వచనం వరకు ఉన్నటువంటి మాటలన్నీ కూడా మీరు ఆలోచించండి. మోషే దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండినట్టు ఈయన కూడా తను నియమించిన వానికి నమ్మకముగా ఉండెను. దేవుని ఇల్లు అంటే ఇశ్రాయేలు సమాజము అని. ఇశ్రాయేలు సమాజము మీద మోషే చాలా నమ్మకమైన వాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. మోషే సాత్వికుడు, నమ్మకమైన వాడు అని దేవుని యొక్క వాక్యములో మనము సంఖ్యాకాండములో అతని విషయంలో చెప్పబడినటువంటి మాటను మనం గమనించవచ్చు ప్రియులరా. అయితే మోషే ఎలాగైతే నమ్మకంగా ఉన్నాడో క్రీస్తు కూడా తను నియమించిన వానికి నమ్మకంగా ఉండెను అని మోషేని గురించి క్రీస్తుని గురించి పోలుస్తూ చెప్తున్నాడు ప్రియులరా.
అలాగే ఇంకొక విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేయాలని నేను ఆశిస్తున్నాను. మోషే ధర్మశాస్త్రానికి మధ్యవర్తిగా ఉన్నాడు, కానీ మోషే కంటే గొప్పవాడు యేసు అనేటువంటి విషయాన్ని మీరు గమనించాలి. ఇంకొక విషయాన్ని ఏంటంటే, వాగ్దాన దేశాన్ని జయించినటువంటి యెహోషువ కంటే క్రీస్తు గొప్పవాడు, దేవదూతల కంటే క్రీస్తు శ్రేష్ఠుడు అని మనకు ఇదే అధ్యాయం, ఇదే హెబ్రీ పత్రికలో మనం చూడొచ్చు ప్రియులారా. అలాగే ఇంకా ఇక్కడ మీరు కొన్ని గమనించాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ప్రతి ఇల్లును మూడవ అధ్యాయం 3వ వచనం, ప్రతి ఇల్లును ఎవడైనను ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే, ఇంటికంటే దానిని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్టు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమకు అర్హుడుగా ఎంచబడెను. ముందు చెప్పబోవు సంగతులకు సాక్షార్థముగా మోషే పరిచారకుడై ఉండి దేవుని ఇల్లంతటిలో నమ్మకముగా ఉండెను. అయితే క్రీస్తు కుమారుడై ఉండి ఆయన ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడు. అంటే ఈ రెండు విషయాలను కూడా ఆయన పోలుస్తూ చెప్తూ ఉన్నట్లుగా మనము ఈ అధ్యాయంలో మనం చూస్తున్నాం ప్రియులరా. ఇక్కడ ఒక విషయాన్ని మీరు గమనించండి. మీరు ఈ విషయాలు మీరు ఎక్కడ మీరు చూడొచ్చు అంటే సంఖ్యాకాండం 12వ అధ్యాయం 7వ వచనంలో మీరు చూడొచ్చు. అలాగే హెబ్రీ పత్రిక 3వ అధ్యాయం 2వ వచనంలో మీరు చూడొచ్చు. అయితే ఇక్కడ యేసు మోషే కంటే ఎక్కువ మహిమకు ఆయన అర్హుడుగా ఉన్నాడు. గమనించాలి. మోషే పరిచారకుడుగా ఉన్నాడు, క్రీస్తు దేవునికి కుమారుడుగా ఉన్నాడు. మోషే ఎలాగైతే దేవుని ఇంటి మీద నమ్మకంగా ఉన్నాడో, క్రీస్తు కూడా ఆయన ఇంటి మీద ఆయన కుమారుడుగా ఉండి నమ్మకంగా ఉన్నాడు. మోషే ముందు చెప్పబో సంగతులకు సాక్షార్థముగా ఉన్నాడు. మోషే తన నమ్మకం మాదిరి క్రీస్తుకు ఆయన చూపించినట్లుగా, ఆయన సాక్ష్యం ఇచ్చినట్లుగా మనకు ఆ లేఖనాలు మనకు సాక్ష్యం ఇస్తున్నాయి ప్రియులరా. అయితే ఇక్కడ ఇంకా కొన్ని విషయాలు నేను మీకు గుర్తు చేయాలని నేను ఆశిస్తున్నాను ప్రియులరా. మీరు 7వ వచనం నుండి 11వ వచనం వరకు మీరు చూస్తే కనుక ఇశ్రాయేలు ప్రజలు చాలామంది యేసు ప్రభువును అంగీకరించారు. హెబ్రీలు అంటే ఎవరు? హెబ్రీలు అంటే ఇశ్రాయేలు ప్రజలలో నుండి రక్షించబడిన వారు. హెబ్రీయులు, అబ్రహాము హెబ్రీయుడు, అతని కుమారుడు ఇస్సాకు, యాకోబు, యాకోబు యొక్క పిల్లలు, వీళ్ళందరినీ కూడా హెబ్రీయులు, హెబ్రీయుల సంతానము అనేటువంటి ఈ మాటలన్నీ కూడా మనకు పరిశుద్ధ గ్రంథములో, పాత నిబంధన గ్రంథములో మనకు చాలా సందర్భాలలో మనకు కనబడుతున్నాయి. అయితే ఈ హెబ్రీయులు అంటే వీళ్ళు ఏమయ్యారంటే వాళ్ళు అనుసరించేటువంటి ధర్మశాస్త్రాన్ని కాకుండా క్రీస్తు యొక్క మార్గంలోనికి చాలామంది వచ్చారండి.
క్రీస్తు ఈ లోకములో ఉన్నప్పుడు కూడా చాలామంది క్రీస్తు యొక్క బోధనను అంగీకరించి క్రీస్తు యొక్క మార్గములోనికి వచ్చారు. మనము ఈ విషయాలు మనం ఎక్కడ చూడొచ్చు అంటే మనము యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనము ఈ విషయాలు మనం చూడొచ్చు ప్రియులారా. దేవుని యొక్క వాక్యాన్ని మనం గమనిద్దామండి. 12వ అధ్యాయము 42వ వచనాన్ని మనం చూద్దామండి. 42వ వచనం, అయినను అధికారులలో కూడా అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి గాని సమాజములో నుండి వెలివేయబడదుమేమో అని పరిసయ్యులకు భయపడి వారు ఒప్పుకొనలేదు. ప్రభునందు ప్రియులారా, ఈ లేఖనాన్ని మీరు గమనిస్తున్నారు కదా, ఈ వాక్యాన్ని, ఈ సందర్భాన్ని మీరు గమనిస్తూ ఉన్నారు కదా. అయితే ఆ రోజు చాలామంది అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా ప్రభు అయినటువంటి యేసును వాళ్ళు అంగీకరించారు. కానీ పరిసయ్యులకు భయపడి మేము ఈ సమాజంలో నుండి మేము వెలివేయబడతామేమో అని వాళ్ళు భయపడి క్రీస్తును బహిరంగంగా వాళ్ళు అంగీకరించడానికి వాళ్ళు సంకోచించినట్లుగా మనము ఈ సందర్భంలో ఈ లేఖన భాగంలో మనం చూస్తున్నాం ప్రియులరా. అయితే ప్రియులరా, ఆయన మరణించిన తరువాత, ఆయన తిరిగి లేచిన తరువాత అపోస్తులు యేసు యొక్క పునరుద్ధానాన్ని ప్రకటిస్తున్నటువంటి సమయంలో ఇశ్రాయేలు ప్రజలలో నుండి చాలామంది వాళ్ళు అనుసరించేటువంటి మోషే ధర్మశాస్త్రం అయితే ఏదైతే ఉందో దాన్ని వదులుకొని క్రీస్తు మార్గంలోనికి వచ్చారు. అయితే ఇలా ఈ మార్గములోనికి వచ్చిన వాళ్ళు మరలా తిరిగి వెనక్కి వెళుతున్నారు వాళ్ళు. అంటే వాళ్ళు అనుసరించేటువంటి పాత పద్ధతులు ఏవైతే ఉన్నాయో, మోషే ధర్మశాస్త్రం ఏదైతే ఉందో దానిని వాళ్ళు అనుసరించి వాళ్ళు సాగాలని వాళ్ళు ఆలోచించినట్లుగా మనకు హెబ్రీ పత్రిక 3వ అధ్యాయంలో మనం చూడొచ్చు ప్రియులరా. కనుక ఈ మాటలన్నీ కూడా కొంచెం మీరు ఆలోచించి మీరు విశ్వాస విషయంలో మీరు సరి అయిన నిర్ణయం తీసుకోవాలని ఒక దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను ప్రియులరా. అలాగే మీరు ఇక్కడ హెబ్రీ పత్రిక మీరు 3వ అధ్యాయం 7వ వచనం నుండి మీరు 11వ వచనం వరకు నుండి మాటలు కనుక మీరు గమనిస్తే కనుక పౌలు భక్తుడు చాలా విషయాలంటే చాలా విషయాలు అక్కడ ఆయన తెలియజేస్తున్నాడు. చూద్దామండి, దేవుని యొక్క వాక్యాన్ని మనం చూద్దామండి. 3వ అధ్యాయం 7వ వచనం, మరియు పరిశుద్ధాత్మ ఇట్లు చెప్పుచున్నాడు, నేడు మీరు ఆయన శబ్దము వినినయెడల అరణ్యములో శోధన దినమందు కోపము పుట్టించినప్పటి వలె మీ హృదయములను కఠినపరుచుకొనకుడి. 40 సంవత్సరములు నా కార్యములను చూచి మీ పితరులు నన్ను పరీక్షించి శోధించిరి. కావున నేను ఆ తరము వారి వలన విసిగి వీరెల్లప్పుడూ తమ హృదయాలోచనలో తప్పిపోవుచున్నారు, నా మార్గములను తెలుసుకొనలేదు. కనుక నేను కోపముతో ప్రమాణము చేసినట్టు వారు నా విశ్రాంతిలో ప్రవేశింపరని చెప్పి తిని. ప్రభునందు ప్రియులరా, ఇది కీర్తనల గ్రంథం ఈ మాట కీర్తనల గ్రంథం 95వ అధ్యాయంలో అనుకుంటా. అయితే నాకు రెఫరెన్స్ నాకు గుర్తు రావడం లేదు, మీరు కొంచెం ఆలోచించాలని ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ప్రభునందు ప్రియులరా, ఇది కీర్తనల గ్రంథంలో రాయబడినటువంటి ఒక ప్రవచనం. ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు దేవునిని బహుగా శోధించారు. వాళ్ళు శోధించారు అంటే అది కూడా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, 40 సంవత్సరాలు వాళ్ళు దేవునిని పరీక్షించారు, వాళ్ళు శోధించారు. దేవునిని పరీక్షించడం ఏంటి? దేవునిని శోధించడం ఏంటి? మీరు ఆలోచిస్తున్నారా? ఇక్కడ వారి వలన నేను విసిగిపోయాను అంటున్నాడు. అంటే దేవుడే వాళ్ళ వలన చాలా విసిగిపోయాడని చెప్పేసి అంటున్నాడు ఆయన. అందుకే మీరు ఎక్కడ చూడొచ్చు అంటే కీర్తనల గ్రంథంలో మీరు ఈ విషయాలు మీరు చూడొచ్చు ప్రియులారా. ఆ రోజు ఆయన ప్రవక్త చెప్పినటువంటి విషయాలను మరలా ఏం చేస్తున్నాడంటే సంఘానికి ఆయన మరలా తిరిగి చెప్తున్నాడు. ఆయన తిరిగి చెప్తూ ఆయన ఏం చెప్తున్నాడంటే, అయ్యా మీ పితరులు అనేటువంటి వాళ్ళు ఇలాగా నన్ను విసిగించారు, అరణ్యంలో నన్ను పరీక్షించారు, వాళ్ళు నన్ను శోధించారు, వాళ్ళు నా మార్గాలను తెలుసుకోలేదు, వాళ్ళు తమ హృదయాలోచనలో వాళ్ళు తప్పిపోయారు. ఈ విషయాలన్నీ కూడా వాళ్లకు గుర్తు చేస్తున్నాడు ప్రియులారా. ఎందుకు అంటే మీ పితరులైనటువంటి వాళ్ళు ఇలా ఉన్నారు. ఇంకా మీరు గమనిస్తే కనుక మీరు నిర్గమకాండం 17వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు మీరు చూస్తే కనుక అక్కడ ఇశ్రాయేలు ప్రజలు దేవుని శోధించడం, అక్కడ దేవుని యొక్క సేవకుడిని శోధించడం, ఈ విషయాలన్నీ కూడా మీరు అక్కడ చూడొచ్చు ప్రియులరా. అలాగే మనం సంఖ్యాకాండం 14వ అధ్యాయం 1 నుంచి 4 వచనంలో మీరు చూస్తే కనుక అక్కడ వాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు ఒక నాయకుడిని తమ కొరకు ఏర్పాటు చేసుకొని మరలా తిరిగి వాళ్ళు ఐగుప్తు దేశంలోనికి తిరిగి వెళ్ళాలని ఆలోచన చేస్తారు అక్కడ. అంటే వాళ్ళు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చారు కదా, మరలా తిరిగి వాళ్ళు ఐగుప్తు దేశంలోనికి వెళ్ళాలని ఆలోచన చేస్తున్నారు అక్కడ. ఇది ఎంత విచారకరం ప్రియులరా, చూస్తున్నారా ఇక్కడ? ఎందుకు ఈ మాటలన్నీ కూడా నేను మీకు గుర్తు చేస్తున్నానంటే ఇశ్రాయేలు ప్రజలు తమ యొక్క హృదయాలోచనలో వాళ్ళు తప్పిపోయినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఇశ్రాయేలు సమాజంలో నుండి వచ్చిన వాళ్ళు మరలా తిరిగి, అంటే వాళ్ళు మోషే ధర్మశాస్త్రం వైపు వెళ్ళాలనే ఆలోచన వాళ్ళు కలిగి ఉన్నట్లుగా మనము ఈ లేఖనాలను బట్టి, ఈ సందర్భాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలని ప్రభు పెట్ట నేను మీకు మనవి చేస్తున్నాను ప్రియులరా. అయితే క్రీస్తు మోషే కంటే గొప్పవాడు, మోషే కంటే మహిమకు ఆయన అర్హుడు, ఎక్కువ మహిమకు ఆయన అర్హుడు. ముందు చెప్పబోయేటువంటి సంగతులకు మోషే పరిచారకుడుగా ఉండి ఈ విషయాలన్నీ కూడా ఆయన తెలియజేస్తున్నట్లుగా మనకు దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాం ప్రియులరా. అలాగే మనము పాత నిబంధన గ్రంథములో ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 7వ వచనంలో ఏం రాయబడిందంటే, ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన దినము మొదలుకొని వాళ్ళు దేవుణ్ణి శోధించినట్లుగా, అంటే దేవుణ్ణి వాళ్ళు చాలా విసిగించినట్లుగా మనకు ఆ సందర్భంలో మనకు కనబడుతుంది ప్రియులరా. ఒకసారి మీరు ఈ లేఖన భాగాన్ని మీరు గమనించాలని దైవ సేవకునిగా నేను మీకు మనవి చేస్తుంటున్నాను. ద్వితీయోపదేశకాండం 9వ అధ్యాయం 7వ వచనం.
అరణ్యములో నీవు నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించినప్పుడు ఈ సంగతిని జ్ఞాపకము చేసుకొనుము, దానిని మరువవద్దు. అంటే నువ్వు దాన్ని మర్చిపోవద్దు. అరణ్యములో నీవు నాకు ఎలాగ కోపాన్ని పుట్టించావో దాన్ని జ్ఞాపకం చేసుకో, దాన్ని జ్ఞాపకం చేసుకొని దాన్ని అసలు నువ్వు మర్చిపోవద్దని అంటున్నాడు ఆయన. అలాగే నీవు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన దినము మొదలుకొని ఈ స్థలమందు మీరు ప్రవేశించు వరకు మీరు యెహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చితిరి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు? వాళ్ళు ఐగుప్తు దేశములో బయలుదేరినప్పటి నుంచి ఈ దేశంలోనికి, అంటే పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశంలోనికి ప్రవేశించేంత వరకు వాళ్ళు దేవునిని వాళ్ళు తిరుగుబాటు చేస్తూనే ఉన్నారు.
ఏం చేశారు వాళ్ళు?
ఈ మాట నేను చెప్పట్లేదండి, దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి మాట ఇది. దేవుని యొక్క వాక్యంలో రాయబడినటువంటి మాట ఇది. నేను చెప్పినటువంటి రెఫరెన్స్లు ఉన్నాయి కదా, నిర్గమకాండం 17వ అధ్యాయం 1 నుంచి 7 వచనాలు చదవండి. అలాగే సంఖ్యాకాండం 1 నుంచి సంఖ్యాకాండం 14